ధురంధర్ సినిమాతో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించారు Bollywood Director Aditya Dhar. 2019లో ఉరి the surgical strike సినిమాతో దర్శకుడిగా పరిచయమైన ఆయన డెబ్యూతోనే అందరి దృష్టిని ఆకర్షించారు. బెస్ట్ డైరెక్టర్గా నేషనల్ ఫిల్మ్ అవార్డు అందుకొని జాతీయ స్థాయిలో ప్రశంసలు అందుకున్నారు. 6 ఏళ్ల గ్యాప్ తీసుకుని ధురంధర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. గతేడాది డిసెంబర్ మొదటి వారంలో రిలీజ్ అయిన ఈ సినిమా ఇండియన్ బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసింది. అయితే ఈ సినిమా కంటే ముందు ఐకన్ స్టార్ అల్లు అర్జున్ తో ఆదిత్య ధర్ ఓ సినిమా చేయాల్సిందట. పుష్ప సినిమాతో అల్లు అర్జున్ ఒక్కసారిగా పాన్ ఇండియా స్టార్ గా మారిపోయారు. బాలీవుడ్ బడా దర్శక నిర్మాతలు ఆయనతో సినిమాలు చేయడానికి ఆసక్తి చూపించారు. అయితే ఈ క్రమంలోనే ఆదిత్య ధర్ కూడా బన్నీతో వర్క్ చేయడానికి ప్రయత్నాలు చేసినట్లు తెలుస్తోంది. అప్పట్లోనే ఓ స్టోరీ కూడా నరేట్ చేశారట. ఇది అశ్వత్థామ పాత్ర ప్రధానంగా రాసుకున్న కథ అని ఆదిత్య ధర్ డ్రీమ్ ప్రాజెక్ట్ గా ప్రచారం చేయబడింది. అయితే ఫస్ట్ వికీ కౌశల్ ని తీసుకుంటారనే టాక్ వచ్చినప్పటికీ అల్లు అర్జున్ తో తీయడానికి దర్శకుడు ఇంట్రెస్ట్ చూపించారట. ఇక కథ నచ్చడంతో బన్నీ కూడా పాజిటివ్ గానే స్పందించారట. అయితే Kalki 2898 AD కారణంగా ఆ మైథాలజీ ప్రాజెక్ట్ ఆలోచనను విరమించుకున్నారట. రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నాగ్ అశ్విన్ డైరెక్షన్ లో తెరకెక్కిన సైన్స్ ఫిక్షన్ మూవీ Kalki 2898 AD. పురాణాలను ఫ్యూచర్ వరల్డ్ తో లింక్ చేస్తూ రూపొందించిన ఫిక్షనల్ పాన్ ఇండియా సినిమా ఇది. ఇందులో కర్ణుడు, అర్జునుడు, కృష్ణుడు, అశ్వత్థామ వంటి ఐకానిక్ క్యారెక్టర్స్ ను చూపించారు. ప్రభాస్ బౌంటీ హంటర్ గా, కర్ణుడిగా రెండు పాత్రల్లో కనిపించగా, అశ్వత్థామగా బాలీవుడ్ లెజెండరీ నటుడు Amitabh Bachchan అదరగొట్టారు. 2024లో విడుదలైన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఘన విజయం సాధించింది. ఇప్పుడు Kalki 2 కోసం అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కల్కి మూవీలో అశ్వత్థామ పాత్రను హైలైట్ చేయడంతో అల్లు అర్జున్, ఆదిత్య ధర్ కలిసి చేయాలనుకున్న సినిమాను పక్కన పెట్టేశారట. ఆల్రెడీ ఆడియన్స్ చూసేసిన స్టోరీతో సినిమా చేయడం ఎందుకులే అనే ఆ ప్రాజెక్ట్ విషయంలో వెనక్కి తగ్గారనే వార్తలు వస్తున్నాయి. ధురంధర్ సినిమా సెన్సేషనల్ సక్సెస్ సాధించిన తర్వాత ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఇక ఇదిలా ఉంటే ధురంధర్ సక్సెస్ తర్వాత ఆదిత్య ధర్ తన డ్రీమ్ ప్రాజెక్ట్ ను అల్లు అర్జున్ కు వివరించారని, ఈ ప్రాజెక్ట్ ప్రస్తుతం చర్చల దశలో ఉందనే మరో వార్త కూడా చక్కర్లు కొడుతోంది. ధురంధర్ 2 తర్వాత ఈ సినిమాపై క్లారిటీ వస్తుందని, బన్నీ ఇప్పటికే కమిట్ అయిన ప్రాజెక్ట్స్ తర్వాత ఉండొచ్చని అంటున్నారు. ఏదేమైనా ఫ్యూచర్లో బన్నీ, ఆదిత్య కలిసి వర్క్ చేయాలని అభిమానులు కోరుకుంటున్నారు. మరి ఈ క్రేజీ కాంబో సెట్ అవుతుందో లేదో చూడాలి.